వృశ్చిక రాశి వారికి అసలు ఎందుకిన్ని కష్టాలు బయటపడ్డాయి, మీకు హాని చేసేవారు ఎవరో తెలుసుకోండి, నాశనం తప్పదు, తప్పక చూడవలసిన వీడియో. అసలు వృశ్చిక రాశి వారికి హాని చేసేవారు ఎవరు అనేది తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రంలో 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఎవరు హాని చేసేవారు అనేది తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక ముందుగా వృశ్చిక రాశి వారి యొక్క వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా మనం చూసుకున్నట్లయితే ముందుగా వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఉద్యోగరీత్యా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే ఉద్యోగస్తులకు ఈ సమయం బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. అయితే సూర్యుడు 12వ ఇంట్లో మరియు 1వ ఇంట్లో సంచారం వలన మీ ఉద్యోగంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తున్నాయి. శుక్రుడు అనుకూల స్థితిలో ఉండడం వల్ల మీ ఉద్యోగంలో మీకు ప్రమోషన్లు, ఇంకా మీకు నచ్చిన చోటుకు బదిలీలు కావటం, ఇలా అన్ని విధాలుగాను కూడా అయితే బాగా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. అలాగే పలు శుభవార్తలు కూడా వినబోతున్నారనే చెప్పవచ్చు. ఇలా వృశ్చిక రాశిలో జన్మించిన వారికైతే మంచి ఫలితాలే తప్ప ఎటువంటి మిశ్రమ ఫలితాలు కనిపించడం లేదు. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే గనుక వ్యాపారస్తులకు కూడా ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఏవైతే ఇబ్బందులతో మీరు ఎదుర్కొంటూ ఉంటున్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయనే చెప్పవచ్చు.
అలాగే గతంలో ఏవైతే కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవాలి అనుకుంటూ ఆగిపోతున్నట్లయితే ఈ సమయంలో మీరు ఆ కొత్త వ్యాపార ఒప్పందాలు ఖచ్చితంగా చేసుకోవాలనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో కనుక మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీరు మంచి లాభాలు అనేవి చూడగలుగుతారనే చెప్పవచ్చు. మీరు ఊహించని స్థాయిలో మీరు ఎదగగలుగుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీ 9వ ఇంట్లో కుజుడు సంచారం వల్ల మీకు కొన్ని కొన్ని విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా మీ 7వ ఇంట్లో బృహస్పతి వక్ర దృష్టితో ఉండడం వలన వృత్తిపరంగా మరియు వ్యాపార పరంగా కూడా మీకు చాలా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. ఇలా వృశ్చిక రాశిలో జన్మించిన వారికి వ్యాపార పరంగా కూడా అయితే చాలా అనుకూలంగానే ఉండబోతుందనే చెప్పవచ్చు. కాకపోతే మాత్రం మీకు శత్రువులు ఎవరైతే ఉంటారో వారితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే మీ నాశనాన్ని వారే కోరుకుంటారు కాబట్టి వారికి మాత్రం మీరు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు అనేది కూడా ఎట్టి పరిస్థితుల్లోనే తెలియనివ్వకండి. అదే మీ ఎదుగుదలకు మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి కుటుంబపరమైన జీవితం పరిశీలించినట్లయితే ఈ మాసంలో కుటుంబం జీవితంలో కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుందనే చెప్పవచ్చు. 5వ ఇంట్లో రాహు సంచారం వలన ప్రియమైన వారితో అపార్థాలు ఎదురయ్యే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు తెచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. పిల్లల విషయంలో ఆందోళనకు కలిగించే పరిస్థితులు కూడా ఉంటాయి. సహనంతో వ్యవహరించడం, ముఖ్యంగా బంధువులతో సంబంధాలు క్లిష్టంగా ఉండేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా బంధువుల విషయంలో తగిన జాగ్రత్తలు మాత్రం చాలా వరకు తీసుకోవాల్సి ఉంటుంది. సహనాన్ని పాటించడం, ఘర్షణ నిరంతరించడం మరియు కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం, వారి భావాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం అనే చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదు. వృశ్చిక రాశికి చెందిన వారి ఆర్థిక స్థితి పరిశీలించినట్లయితే ఆర్థిక విషయంలో మిశ్రమ ఫలితాలే ఉంటాయి. శుక్రుడు అనుకూలమైన ప్రభావం వలన ధన ప్రయోగం వేగవంతంగా ఉంటుంది. అయితే బృహస్పతి వక్రదృష్టి ఆర్థిక వృద్ధిపై ప్రభావితం చూపిస్తుంది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం ముందుగా జాగ్రత్తగా ఆలోచించి చెయ్యాలి. అనవసరపు ఖర్చులు నియంత్రించాలి. ముఖ్యంగా కొత్త పెట్టుబడులు లేదా పెద్ద కొనుగోళ్లు సంబంధించిన ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్తగా వహించాల్సి ఉంటుంది చాలా ముఖ్యంగా.
కొత్త నిర్ణయాలు తీసుకోవడంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వైవాహిక జీవితం, ప్రేమ జీవితం పరిశీలించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో సవాళ్లు అయితే ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. ఏడవ ఇంట్లో బృహస్పతి వక్ర దృష్టి వలన దాంపత్య జీవితంలో అపార్థాలు రావచ్చు. ఐదవ ఇంట్లో రాహు సంచారం ప్రేమ సంబంధాలపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. జీవిత భాగస్వామితో విభేదాలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కొత్త సంబంధాలు ప్రారంభించే ముందు బాగా ఆలోచించాలి. స్పష్టమైన కమ్యూనికేషన్ ద్వారా సమస్యలు పరిష్కరించుకోవాలి. ఇలా మరికొన్ని విషయాలు వృశ్చిక రాశి వారి ఫలితాల గురించి మాట్లాడుకోబోయే కన్నా ముందు అసలు వృశ్చిక రాశి వారికి ఎవరు హాని చేయాలనుకుంటున్నారో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు గతంలో ఎవరితోనైనా గొడవలు పడి ఉంటే వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు ఏం మంచి పని చేస్తున్నా సరే లేదా ఏదైనా కొత్తగా ప్రారంభించాలనుకుంటున్నా మిమ్మల్ని వెనక్కి లాగే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారో వారి విషయంలో మాత్రం మీరు తగిన జాగ్రత్త తీసుకోవాలి. అయితే వారు గతంలో మీతో గొడవ పడి ఉన్నా లేదు అంటే మీతో మాట్లాడకుండా ఇప్పుడు మీతో మాట్లాడుతున్నట్లయితే వారి విషయంలో తగిన జాగ్రత్తలు కంపల్సరీ తీసుకోవాలి. అలా జాగ్రత్తలు కనుక మీరు తీసుకుంటే మీ జీవితంలో మీరు ఆనందంగా ఉండగలుగుతారనే చెప్పవచ్చు. అయితే అలా గొడవలు పడి వెళ్ళిపోయిన వారి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వారే మిమ్మల్ని మీ ఇంటిని నాశనం చేసే ప్రయత్నం అయితే తప్పనిసరిగా ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఆరోగ్యపరమైన జీవితం ఎలా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వృశ్చిక రాశి వారికి ఆరోగ్య విషయంలో మీ నాలుగవ ఇంట్లో శని, ఒకటవ ఇంట్లో సూర్యుడు, బుధుడు ఉండడం వలన మీ ఆరోగ్యంపై ప్రభావం అయితే చూపుతుంది. మీకు జ్వరం, జలుబు మరియు సాధారణ ఎలర్జీలతో బాధపడవచ్చు. మంచి ఆరోగ్యంగా కాపాడుకోవాలి అంటే మీరు మంచి ఆహారం మరియు వ్యాయామం చాలా అవసరం. ఇలా వృశ్చిక రాశి వారికి ఆరోగ్య స్థితి పరంగా కూడా కొంతవరకు అనుకూలతే కనిపిస్తుంది. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన విద్యార్థులకు విద్యా జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వృశ్చిక రాశిలో జన్మించిన విద్యార్థులకి విద్యా జీవితం కూడా గతంలో నుంచి ప్రయత్నిస్తున్న విదేశీలు వెళ్ళే అవకాశం అయితే ఈ సమయంలో అయితే కనిపించడం లేదు. కాబట్టి ఆ ప్రయత్నాలు అయితే చేయడం వృధా అనే చెప్పవచ్చు.
ఇలా వృశ్చిక రాశిలో వారికి కొన్ని మిశ్రమ ఫలితాలు మరికొన్ని మంచి ఫలితాలుగానే కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత జాగ్రత్తగా ఉండండి. చూసారు కదా, వృశ్చిక రాశి వారికి ఎవరు హాని చేయాలనుకుంటున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.